Hi friends, నేను Syedbasha.
Hi friends,
నేను వచ్చి మా ఆఫీస్లో వర్క్ చేస్తాడు. ఆయన interview చేద్దామని పిలుచుకొచ్చాను. ఒకసారి అడుగుతాం. మీ పేరు?
సురేంద్ర అండి.
ఇక్కడ ఎన్ని రోజులు నుండి వర్క్ చేస్తున్నారు?
ఇక్కడ ఒక three and half year అవుతుంది.
Three and half year.
Three and half year three and half year నుంచి ఈ జాబ్లోనే ఉండిపోయాను.
me experience అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఎలా ఉంది? అంటే అంటే రెస్పెక్ట్ ఏమైనా ఫ్లిప్కార్ట్ అంటే ఫ్లిప్కార్ట్
నాకైతే బాగుందండి. పక్కన వాళ్ళతో మనము పక్కన వాళ్ళతో ఎప్పుడు పోల్చుకోకూడదండి. మన job అనేది మనకి కన్వీనియంట్గా ఉండాలి, పక్కన వాళ్ళ కోసం మనం చేయకూడదు. మనం చేసే దాంతో మనం వెతుక్కోవాలి కానీ పక్కన వాళ్ళ కోసం మనం వెతుక్కొని job అనేది చేయకూడదు.
అంటే ఫ్లిప్కార్ట్లో జాయిన్ అయితే రెస్పెక్ట్ ఇయ్యరు, అంటే వాళ్ళు చీప్గా చూస్తారంటారు, నిజమేనా అది?
అది బయట మామూలే అండి, వంద రకాలు మాట్లాడతారు.
ఇప్పుడు నేను డెలివరీ బాయ్ని, నాకు బయటకు వెళ్తే అంటే చీప్గా తీయడము, తీసుకుని రా అంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడము.
అవును మాట్లాడతారు, వందలో పది మంది, వాళ్ళు మామూలే, వాళ్ళకి మనం సర్దుకుని వెళ్తూ ఉండాలండి.
దాని ఫ్లిప్కార్ట్లో రూల్స్ ఏముంటాయి చెప్తారా ఒకసారి? మాకు చెప్పండి ఒక మాట.
రూల్స్ అంటే ఉంటాయండి. మనం వంద తీసుకెళ్తాము, వంద తీసుకెళ్ళినప్పుడు కస్టమర్ వాళ్ళు ఎక్కడున్నా దాన్ని దాన్ని మనం ఖచ్చితంగా వాళ్ళ వరకు రీచ్ అయ్యేలా చేయాలి.
రీచ్ అంటే ఇప్పుడు ఓ పార్సల్ ఎత్తుకొని పోతారు, దాన్ని ఎలా డెలివరీ చేస్తారు అది కూడా చెప్పండి ఒకసారి.
అవును, అంటే మనం ఒక పార్సిల్ వాళ్ళు పెట్టిన అడ్రస్ వరకు రీచ్ అవుతాం. అడ్రస్లో లేకపోతే మనం డెలివరీ ఇవ్వడానికే ఉన్నాం కాబట్టి ట్రై చేస్తాం. నైంటీ నైన్ పర్సెంట్ అతనికి ఎక్కడో చోట అతను ఉన్నా లేకపోయినా పక్కన ఇవ్వడానికే మనం ట్రై చేస్తాం.
అంటే కస్టమర్తో ఎలా మాట్లాడతారు?
బాగా మాట్లాడతామండి, ఎందుకంటే మనం ఒక ఫ్యామిలీ. అది job అంటేనే ఒక ఫ్యామిలీ. మనం ఒక ఫ్యామిలీలో చేస్తేనే job రన్ అవుతుంది.
అంటే ఒక్కోసారి మనము అంటే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినా అవతల కస్టమర్ మాకు రెస్పెక్ట్ ఇవ్వడు, ఒకసారి ఒక రెస్పెక్ట్ ఇవ్వరు.
వాళ్ళు మామూలే అండి, వాళ్ళు మామూలు వాళ్ళు మామూలే.
సో సార్ అంటే
ఎందుకంటే మనం సార్ అన్నా మనం ఏమన్నా కానీ వాళ్ళు మనం చులకనగా చూసినా కానీ మన job కోసం మనం పని చేస్తాం, వాళ్ళ కోసం పని చేయట్లేదు. మన జాబ్కి మనం రెస్పెక్ట్ ఇస్తాం.
మీరు ఎప్పుడైనా బాధపడ్డారా ఈ జాబ్లోకి వచ్చినప్పటి నుండి? ఎప్పుడైనా బాధపడారా?
బాధ అంటే మామూలే అండి, ఒకరొక మాట మాట్లాడుతూ ఉంటారు, సర్దుకుంటూ వెళ్ళాలండి
అంటే ఒక ఏరియాలో తిరిగినప్పుడు ఫ్లిప్కార్ట్ job చేస్తున్నాడు అంటే చీప్గా చూడడం అట్లా ఏమైనా ఫీల్ అయినారా?
అంటారండి. అనేవాళ్ళు అయితే అక్కడ కూడా ఒక రోజుకి ఒకరు మాట్లాడుతూ ఉంటారు. కానీ మనకి అది నచ్చినప్పుడు పక్కన వాళ్ళు మాట్లాడేది వినపడకూడదు.
అంటే ఫ్లిప్కార్ట్లో కొన్ని రూల్స్ ఉన్నాయంటున్నారు కదా, అంటే అది అంటే కొన్ని రూల్స్ ఉంటాయి కదా, నో రెస్పాన్స్, రీషెడ్యూల్, అంటే కస్టమర్ రేపు పిలుచుకుంటాడు.
అది కస్టమర్ మీద బేస్ అయి ఉంటుంది. ఎట్లా అంటే ఒక కస్టమర్, అవునండి, మనం ఇప్పుడు కస్టమర్కి డెలివరీ ఇవ్వడానికి ఇంటి వరకు వెళ్తాం, డోర్ స్టెప్ వెళ్తాం.
అది అది ప్రాసెస్ చెప్తారా ఒకసారి? డోర్
డోర్ స్టెప్ వెళ్ళిన తర్వాత మనం కస్టమర్కి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కస్టమర్ ఉండడు. ఒకరోజు ఊరికి పోయినా అని చెప్తాడు, బయట మనం గుడికి వెళ్దామని చెప్తారు, లేదంటే ఒక పది నిమిషాలు లేట్ అవుతుందని చెప్తారు. దాన్ని బట్టి మనం రీషెడ్యూల్ రీషెడ్యూల్ అనేది మనకి వంద తీసుకెళ్తే నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ మనం ట్రై చేయాలి, ఇవ్వడానికి మనం ట్రై చేయాలి, ట్రై చేయాలా.
ఖచ్చితంగా ట్రై చేయాలా?
కానీ ఇంకా ఎటు కాని పరిస్థితుల్లో కస్టమర్ చెప్పిండేది మనం వింటాం. ఎందుకంటే కస్టమర్ మీదే మనం రన్ అవుతూ ఉంటాం. కస్టమర్ తీసుకుంటేనే మనం చూస్తాం కాబట్టి మనం ఎఫెక్ట్ పెడతాము. కస్టమర్ తీసుకునే దాని మీద మనం మళ్ళీ దాన్ని
ఒకవేళ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చి ఫోన్ ఎత్తకపోతే అప్పుడు ఏం చేయాలా? అంటే
ట్రై చేస్తామండి. పక్కన మనకి వాళ్ళ వాళ్ళ friends కానీ, వాళ్ళ సర్కిల్లో ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రీచ్ అవ్వడానికే ట్రై చేస్తాం, డెలివరీ ఇవ్వడానికి.
ఇప్పుడు కస్టమర్ ఫోన్ చేసి నాది రాంగ్ నెంబరు, ఈ నెంబర్ నాది కాదు, ఈ పార్సల్ నాది కాదు అంటే మరి ఏం చేస్తారు?
అది అది బై మిస్టేక్ కస్టమర్ తెలియక పాపం పెట్టేస్తూ ఉంటారు. కానీ మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలా,
తెలియకని కాదు, అంటే ఆ ఏరియాని కాదు, మన ఆంధ్రానే కాదు అంట, అప్పుడు ఏం చెప్తారు?
మన ఆంధ్రానే కాదు అంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలండి ఫస్ట్. సార్ మీకు జెన్యున్గా ఫ్లిప్కార్ట్ నుంచి మెసేజ్ వచ్చింది, మీరు చదవండి, మీరు చదివిన తర్వాతే మాకు రెస్పాండ్ అవ్వండి. అక్కడ క్యాన్సిల్ కోడ్ అనేది కూడా మీకు ఈ కార్ట్ నుంచి జెన్యున్గానే వస్తుంది. మీకు చదివి మీకు డౌట్ ఉంటే దాన్ని క్లారిఫై చేసుకొని మీరు మాది కాదు పార్సల్ అని చెప్పేసి క్యాన్సిల్ ఓటీపీ చెప్పారంటే అయిపోతుంది. వన్ డేలో మీకు క్లియర్ అయిపోతుంది. అది
అంటే చాలా మంది ఓటీపీ అవన్నీ అడుగుతుంటే డౌట్లు పడుతున్నారు కదా,
డౌట్ అంటే ఇప్పుడు బయట అట్లే ఉందండి, ఫేక్ ఎక్కువ జరుగుతూ ఉంది, స్కామ్స్ ఎక్కువ అయిపోయాయి.
ఫేక్ ఎక్కువ, స్కామ్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. దానివల్ల
మనము ఇప్పుడు చేసే జాబ్లో కూడా చాలా మంది అంటున్నారు మీకు ఓటీపీ కంపల్సరీ అంటున్నారు, మేము చెప్పాలంటే భయం వేస్తుంది, మా డబ్బులు పోతాయి అని చెప్పేసి చాలా మంది అంటున్నారు అంటున్నారు కాబట్టి మనం వాళ్ళకి రీచ్ అయ్యేదానికే ట్రై చేస్తాం. ఒక టెన్ నెంబర్స్ ఇట్లా మాట్లాడతారు, ఆ టెన్ నెంబర్స్కి మనం వాళ్ళకి అర్థమయ్యేట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది.
ఒకవేళ ఒక రీచ్ కాకపోతే కస్టమర్ ఎక్కువ రియాక్ట్ అయ్యి అంటే ఎక్కువ ఫైట్ ఎక్కువ ఫైట్ చేసి గొడవ పడినప్పుడు ఏం చేస్తారు?
రియాక్ట్ అంటే అప్పుడు సర్దు చేయాలండి, వాళ్ళకి కూడా అర్థమయ్యేట్టుగానే చెప్పాలి. ఎందుకంటే
మీకు సపోర్ట్ ఉందా ఏమైనా? అంటే ఆఫీస్ తరఫున సపోర్ట్ ఉందా?
ఆఫీస్ అంటే మన మేనేజర్ గారు ఉన్నారు, రమేష్ సార్ వాళ్ళు ఉన్నారు, రమేష్ అన్న, దాదా అన్న, మనకి మోహన్ అన్న, ప్లస్ సుధాకర్ అన్న, వీళ్ళు ఉన్నారు.
మేనేజర్
మనకి ఏదైనా కొంచెం ప్రాబ్లం అనిపిస్తే వాళ్ళతో కొంచెం మాట్లాడి
అంటే వాళ్ళు వచ్చి సాల్వ్ అంటే వాళ్ళు వచ్చి మాట్లాడి
సాల్వ్ కూడా చేస్తారండి. కావాలంటే వచ్చి సాల్వ్ చేస్తారు.
అంటే
ఇష్యూ జరిగింది అంటే అది మంది తప్పు కావచ్చు, వాళ్ళ తప్పు కావచ్చు, ఇష్యూ సార్ అని చెప్పామంటే రెస్పాన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే ఓకే
డైరెక్ట్గా పాయింట్కి రమ్మన్నా కానీ వస్తారు, లేదు ఫోన్ మాట్లాడమన్నా క్లియర్ అయిపోతుంది ఖచ్చితంగా.
అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా వస్తారు.
లేదండి మనకి ఒకవేళ వాళ్ళు వచ్చే సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే పిల్లలు చేయలేరు, ఈ ఫేస్ కాదు అంటే వాళ్ళు వస్తారు.
ఎందుకంటే కస్టమరు ఎక్కువ రియాక్ట్ మనం రియాక్ట్ అవ్వకూడదు.
కొన్ని చోట్ల జరుగుతాయి. అది కూడా మనం ఏమంటాము, వాళ్ళు ఫ్లిప్కార్ట్ కాకుండా అమెజాన్ కాకుండా మీషో కాకుండా ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారంటే మనం యూట్యూబ్ కానీ లేదంటే ఒక సైట్లో చూసేటప్పుడు డైరెక్ట్గా దాని మీద క్లిక్ చేస్తున్నారు.
కాల్ రికార్డ్ అన్నీ ఉంటాయి ఇన్స్టాగ్రామ్
కస్టమర్కి కూడా తెలియట్లా. తెలియనప్పుడు ఏమవుతుందంటే ఫేక్ ఆర్డర్ ఎట్లా అంటే మీరు ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తారు, సేమ్ అడ్రస్ ఇక్కడ వచ్చేస్తాను, మీ ఫోన్ నెంబరు ఇక్కడ అన్ని మొత్తం వచ్చేస్తున్నాయి.
అంటే ఫేక్ ప్రోడక్ట్స్.
అది బుక్ అయిపోయి ఇంటి వరకు వెళ్ళిన తర్వాత కూడా ఇవి కొంచెం ప్రాబ్లం అవుతున్నాయి. దానివల్లే మాకు ఇష్యూ అవుతుంది. ఈ కస్టమర్స్కి అవగాహన లేదు.
ఎందుకంటే
ఏమంటే అక్కడ చూస్తున్నాము బాగుంది, తక్కువ రేట్కి వస్తుంది, ఫ్లిప్కార్ట్ కంటే తక్కువ ఉంది, అమెజాన్ కంటే తక్కువ ఉంది, మీషో కంటే తక్కువ ఉందని వాళ్ళు పర్చేస్ చేస్తున్నారు, అట్రాక్ట్ చేస్తున్నారు.
అంటే వాళ్ళు అట్రాక్ట్ చేస్తున్నారు కస్టమర్లు, కస్టమర్ అట్రాక్ట్ చేస్తున్నారు, ఫేక్ వస్తున్నాయి.
అట్రాక్ట్ చేయడం వల్ల వాళ్ళు అక్కడ ఫేక్ ప్రోడక్ట్ వస్తుంది.
మరీ దారుణంగా మసి గుడ్డలు పెట్టేసి బ్రాండ్ కొంచెం చెప్పి
అవును అవును వస్తున్నాయి. కస్టమర్ కూడా సఫర్ అయ్యి ఆ సఫర్ అయ్యిండే ఆ ఫీలింగ్తో మా మీదకి ఫైట్కి వస్తున్నారు వాళ్ళు. మీరు ఇస్తున్నారు మొత్తం మీరే చేస్తాండేది అనే టైప్లో మనల్ని మాట్లాడుతున్నారు. కానీ మేము కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, సార్ ఇంకోసారి చేయొద్దండి, ఇంకోసారి చేయొద్దండి, అదే చెప్తున్నాం.
చెప్తున్నా రియాక్ట్ అవుతున్నారు.
ఫ్లిప్కార్ట్ కాబట్టి చేయండి, అమెజాన్ చేయండి.
అమెజాన్ చేయండి, ఇవన్నీ చేయండి. మీరు సైట్లో చేశారంటే రెస్పాన్సిబిలిటీ మాది ఉండదని చెప్పేసి ఇస్తున్నాం. వాళ్ళకు కూడా ఒక అవగాహన కొద్దీ వాళ్ళకి చెప్తున్నాం, సార్ ఇంకోసారి చేయొద్దండి అని చెప్పేసి కూడా చెప్తున్నాం.
ఉంది ఫోను రికార్డ్ అవుతుంది ఈ ఫోన్లో. ఈ శాలరీ గురించి చెప్తారా ఒకసారి?
శాలరీ అంటే ఇక్కడ శాలరీ అనేది ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శాలరీ ఉండదు. మనం ఒక పీస్ ఇస్తే ఫోర్టీన్ రూపీస్ సార్ వాళ్ళు చెప్తారు, ఫోర్టీన్ రూపీస్. అది పర్ఫార్మెన్స్, మీకు చెప్పా కదా పర్ఫార్మెన్స్ అని చెప్పి. హండ్రెడ్ తీసుకెళ్ళి నైంటీ ఫైవ్ ప్లస్ ఇచ్చారంటే ఫోర్టీన్ వస్తుంది, ఫోర్టీన్ వస్తుంది మీకు కన్వర్షన్ బట్టి.
అంటే కన్వర్షన్ బట్టి
ఒక పీస్కి అయితే వాళ్ళు ఫోర్టీన్ రూపీస్ చెప్తారు, కన్వర్షన్ తగ్గుతుంది. మీకు ఎంత నైంటీ పార్సల్స్ ఇస్తారు, నైంటీ ఇచ్చారంటే థర్టీన్ రూపీస్.
అంటే అంటే హండ్రెడ్కి తొంభై పార్సల్ పైన ఇస్తే కన్వర్ట్ పై పైన ఇస్తే అమౌంట్ ఫోర్టీన్ రూపీస్ పడుతుంది, తక్కువ ఇస్తే పదమూడు రూపాయలతో పడుతుంది.
తొంభై పార్సల్ పైన ఖచ్చితంగా ఇవ్వాల, వస్తుంది వస్తుంది తక్కువ తక్కువ వస్తుంది, పదమూడు రూపాయలు.
అంటే ఏదో లా- అంటే లాంగ్ రూట్కి వేరే అమౌంట్ ఉంది అంటున్నారు, అది వేరే అమౌంట్ ఉంది, దాని గురించి చెప్తారా ఒకసారి?
అది లాంగ్ రూట్కి అంటే వాళ్ళకి ఎక్స్పెన్సివ్ ఎక్కువ ఉన్నాయి, ఫుడ్ ఖర్చు కావచ్చు, కిలోమీటర్స్ పెరుగుతున్నాయి, ఫుడ్ ఖర్చు పెరుగుతుంది.
అంటే కిలోమీటర్స్ ఏం చెప్తారా? అది కిలోమీటర్స్ చెప్తారా ఒకసారి? లోకల్ అంటే ఎన్ని ఎన్ని కిలోమీటర్స్కి ఎంత అమౌంట్ వస్తుంది?
అంటే లో లోకల్ అంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ లోకల్ రూట్ వాళ్ళకి అబ్బబ్బా అంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ లోపల ఉంది. లాంగ్ రూట్ వాళ్ళకి మినిమం సిక్స్టీ వరకు ఉంది, Sixty seventy కూడా ఉంది.
Sixty kilometres.
ఎందుకంటే విలేజెస్ వస్తుంది, విలేజెస్ మొత్తం కవర్ చేయాలా, ప్లస్ ఇంకా అక్కడ నుంచి కూడా కొంచెం లాంగ్ పడే రూట్ కూడా ఉన్నాయి, సెవెంటీ ఎయిటీ వరకు కూడా తిరిగేటోళ్ళు ఉన్నారు, మా ఆఫీస్లో తిరిగేటోళ్ళు ఉన్నారు.
ఇంకా పెట్రోల్ ఇంకా పెట్రోల్ ఎట్లా చెప్తారా ఒకసారి?
పెట్రోల్ అంటే వాళ్ళకి అదే దాంతోనే కొంచెం ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి మొత్తం దాంతోనే చూసుకుంటున్నారు, అంతా మొత్తం వాళ్ళే చూస్తున్నారు మొత్తం అండి.
పెట్రోల్ కూడా పెట్రోల్ అంత మందే ఖర్చు కాదు, ఫుడ్ గీట్ అంత మందే ఉంటుంది.
ఎందుకంటే పీస్ లెక్కన అనేటప్పటికీ మీకు పీస్ లెక్కనే మొత్తం అంతా, ఆ ఫుడ్ కానీ మీరు తిరిగే కిలోమీటర్స్ కానీ మొత్తం అనేది దాంతోనే వస్తుంది.
ఎగ్జాంపుల్కి ఎత్తుకున్నాక అనుకోండి, per day thirteen rupees parcel, ఎన్ని డెలివరీస్ ఇస్తే అంత అమౌంట్ మీ అకౌంట్ అంతే పడుతుంది.
ఓకే అండి, okay అండి, సేమ్ అంతే అంతే అండి.
అంటే ఎక్కువ ఎక్కువ కట్టు కాదు, అంత మినిమం మీ చేసే కెపాసిటీ బట్టి అమౌంట్ చేసి
అది చేసే కెపాసిటీ బట్టి అండి, ఎవరి కెపాసిటీ వాళ్ళు. ఇప్పుడు మా ఆఫీస్లో ట్వెల్వ్ థౌజండ్కి కూడా చేసేవాళ్ళు ఉన్నారు, ట్వెల్వ్ థౌజండ్కి మంత్ మంత్ మొత్తం అండి, మంత్ మొత్తం కలిపి ట్వెల్వ్ థౌజండ్కి జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, సిక్స్టీ థౌజండ్కి చేసేవాళ్ళు ఉన్నారు.
ట్వెల్వ్ థౌసండ్ వీక్లీకా టూ వీక్స్ మంత్ మొత్తం
అది ఏమంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు.
సిక్స్టీ థౌసండ్ అంటే అప్పుడు
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చేసి నైట్ నైన్ వరకు కూడా ఉంటున్నారు, టెన్ వరకు కూడా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడేదాన్ని బట్టే ఇన్కమ్ ఉంటుంది.
ఓకే ఓకే.
ట్వెల్వ్ థౌజండ్కి వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు, నైన్కి వస్తున్నారు, ట్వెల్వ్కి వన్ ఓ క్లాక్ వెళ్ళిపోతున్నారు, పర్ఫార్మెన్స్ లేదు,
అదే టైమింగ్ మన ఇష్టమా?
టైమింగ్ లేదండి. ఆఫీస్లో ఒక టైమింగ్ చెప్తారు, six thirty six thirty నీకు వీలు అవ్వకపోతే సెవెన్ సెవెన్ లోపల ఆఫీస్లో ఉండాలి.
Morning six thirty, ఈవినింగ్ మన ఇష్టం.
ఈవినింగ్ మీరు ఎంత క్లోజ్ చేసుకునేస్తే అంత ఫ్రీగా అయిపోతుంది.
అంటే సిక్స్ థర్టీ నుండి ఆఫీస్ కాడ అటెండ్ అయిపోవాలి.
అటెండ్ అయిపోయి మీరు రన్ షీట్ పడిపోయిందా, మీరు తొమ్మిదికైనా ఇచ్చేయచ్చు, పదికైనా ఇచ్చేయచ్చు, అది మీ ఇష్టం, మీ ఫాస్ట్, మీరు ఎంత వీలైతే అంత వీలైతే ఇచ్చేయచ్చు, ఇచ్చేస్తే అయిపోతుంది.
ఓకే ఓకే. మొత్తం అంటే మన దేశ కెపాసిటీ బట్టి ఉంటుంది, మన దేశ కెపాసిటీ బట్టి.
అంతే అండి, అంతే.
సో దీనివల్ల మీకు ఏమైనా యూజ్ ఉందా అంటే job వల్ల?
job యూజే కదండి, ప్రతి ఒక్కరికి యూజే. చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
అంటే చాలా మంది అంటున్నారు కదా, అంటే చదువుకొని స్టడీ job చేసుకోవచ్చు కదా, ఫ్లిప్కార్ట్లో ఎందుకు చేస్తున్నారు
అవును సార్, అవునండి, అవునండి, అవునండి. ఏమంటే ఫ్యాషన్ కొద్దీ బయట వెళ్ళి చేస్తున్నారు అంతేగాని బెంగళూరుకి వెళ్తే మీకు మహా అంటే ఎంత వస్తుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్
అంటే వెయిటింగ్ అట్లా వస్తుంది.
Fifteen to twenty five twenty five పెట్టుకోండి.
ఉమ్, అవును నిజమే.
ట్వంటీ ఫైవ్ ఇక్కడ గట్టిగా నువ్వు కష్టపడితే థర్టీ వస్తుంది.
అట్టి వస్తారు అక్కడ రూమ్ రెంట్ కూడా ఎక్కువ ఉంటాయి కదా.
రూమ్ రెంట్ ఉంటుంది, మీరు ఫ్యామిలీ వదిలేసి వెళ్ళాలా, ప్రతి ఒక్కటి మీరు సాటిస్ఫై చేయాల్సింది.
ఉమ్,
ఇక్కడ అట్లేం ఉండదు కదా, మన ఇంటి దగ్గర నుంచి వస్తాము, job చూసుకుంటాం, ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం.
ఉమ్, ఇంకా బైక్ అంత మంది ఉంటుంది కదా, బైక్ ఉంటుంది
బైక్ అంత మందే అండి, బైక్ పెట్రోల్ మొత్తం మందే. మనం చేసుకునే దాన్ని బట్టి మనం చేసుకుంటే మనీ అయితే వస్తుంది. చేసుకోవాలి, ఓపిక ఉండాలా, చేయాలి కంపల్సరీ.
కంపల్సరీ. అంటే కస్టమర్తో ఎలా మాట్లాడ
అంటే ఒకటండి, జాబ్లోకి వచ్చేటప్పుడు మనకి ఈ job అన్నం పెడుతుందని వచ్చామంటే ఖచ్చితంగా పెడుతుంది.
కరెక్ట్ చెప్పారు. అంటే దీనివల్ల మీరు ఏం నేర్చుకున్నారు?
అంటే ఒకటండి, మనం నేర్చుకోవడానికి ఏం లేదు, లైఫే మనకి అన్నీ నేర్పిస్తూ ఉంటుంది.
అంటే దీనివల్ల ఏమైనా కస్టమర్తో ఎలా మాట్లాడాలి, సరౌండింగ్ ఎలా సరౌండింగ్ ఎలా ఉంటుంది,
కస్టమర్ అది ఫ్యా అది ఒక ఫ్యామిలీ అయిపోయిందండి. లేదు లేదు, అంతా ఒక ఫ్యామిలీ. అంటే మనం వెళ్తూ ఉంటాం కాబట్టి మన ఫ్యామిలీ కంటే ఎక్కువ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తాం.
అంటే మామూలుగా ఉన్నప్పుడు ఎలాగా, డ్యూటీలు ఉన్నప్పుడు ఎలాగా?
మామూలుగా అంటే సరిపోతుందండి, డ్యూటీనే సరిపోతుంది. ఇంకా ఫ్యామిలీ డ్యూటీ అయిపోతే ఫ్యామిలీ.
అంటే ఒక ఏరియా మీ ఏరియా ఒక విలేజ్ వెళ్ళారంటే ఫలానా అబ్బాయి వచ్చారంటారు. ఇప్పుడు డ్యూటీలు చేసి వెళ్ళారనుకో, ఫలానా ఫ్లిప్కార్ట్ అబ్బాయి వచ్చినాడు, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అవును, రెస్పెక్ట్ ఉంటుందండి, రెస్పెక్ట్ అండి.
మీ ఫీలింగ్ ఏంటి?
వాళ్ళ అబ్బాయి లాగా చూస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తున్నారు.
Feeling respect.
అవునండి.
చూసారు కదా ఫ్లిప్కార్ట్ అంటే ఫ్లిప్కార్ట్ job అంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, ఎంత సంతోషంగా చెప్తున్నారు. ఓకేనా, ఇదో మా interview. Thank you all, please subscribe.